Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న మీ అందరికీ. అన్న, శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి దేవస్థాన వార్షికోత్సవ శుభ సందర్భంగా జూనియర్స్ విభాగానికి ఈ రోజున పోటీలు అయితే నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీలకు వచ్చిన జత ఈ జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలున్నాయి. గిత్తలు చూడన్న, మంచి కాంపిటీషన్ గిత్తలు అన్న ఇవి కూడా చూడన్న.
రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు భూములపల్లి బలరామయ్య గారి జ్ఞాపకార్థం శ్రీరామ ఫెర్టిలైజర్స్ నాదెండ్ల ప్రొపరైటర్.
అన్న, గిత్తల పేర్లు వచ్చేసి పరశురాం, కొమరం భీమ్ అన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి పరశురాం, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి కొమరం భీమ్ భీమ్ అన్న. అన్న, పండు పండు గిత్త కూడా ఉందన్న, చూడండి. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న ఈ గిత్తలు. ఈ యొక్క జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలన్న. ఈ యొక్క పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయి కామెంట్ చేయండి అన్న. శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తల పరశురాం కొమరం భీం పండు గిత్తన్న. చూడన్న, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you అన్న.